నమస్కారం. ఢిల్లీ ముఖ్యమంత్రిగా rekha gupta ఎంపిక కావడంలో వెనుక పార్టీ రాజకీయాలు ఏం నడిచినాయి, మహిళా ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడానికి కారణాలు ఏమిటి అనే ఒక విశ్లేషణ చేసుకుంటే మనకి పది రోజుల సస్పెన్స్ తేలిపోయింది. పది రోజుల తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రిగా rekha guptaను ఎంపిక చేస్తూ తమ లెజిస్లేటివ్ పార్టీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఇది జాతీయ పార్టీలో సహజమే. ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదిస్తూ అట్లాగే దాన్ని ప్రతిపాదిస్తున్న ప్రతిపాదించిన పర్వేజ్ వర్మ, గతంలో మనకు మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఈయన సాహిబ్ సింగ్ వర్మ కొడుకు, ఆయనే ముఖ్యమంత్రి అవుతాను అనుకున్నారు. కానీ బీజేపీ నాటకీయంగా జరిగిన పరిణామాలన్నిటి మధ్యన ఆయనను కాకుండా ఇతర మగ అభ్యర్థులను కాకుండా నలుగురు పో పోటీ పడ్డారు. ఉపాధ్యాయ అని ఇద్దరు బ్రాహ్మణ వర్గానికి, ఇద్దరు ఇద్దరు వైశ్య వర్గానికి, ఇట్లా కులాల పరంగా చూసినా కూడా అటు పక్కన హర్యానా, ఇటు పక్క ఉత్తరప్రదేశ్ నేపథ్యాలు గల ఆరుగురు పోటీ పడ్డారు. ఆరుగురిలో మరి చివరికి rekha guptaను ఎంపిక చేయడానికి ప్రధాన కారణం రెండు అంటున్నాను నేను. ఒకటి సామాజిక సమీకరణలు, రెండోది రాజకీయ సమీకరణలు, మూడోదేమో ప్రాంతాల సమీకరణలు. ఒక రకంగా చెప్పాలంటే హర్యానాలో మొన్ననే హ్యాట్రిక్ కొట్టిన బీజేపీ ప్రభుత్వం మరి హర్యానాలో మరింత పట్టు సాధించే క్రమంలో హర్యానాకు చెందిన, అంటే హర్యానాలో పుట్టి పెరిగిన ఆమె ఢిల్లీలో ఆల్మోస్ట్ ఆల్ చదువుకుంది, విద్యార్థి నాయకురాలుగా, వైశ్య వర్గానికి చెందిన ఆమె. కనుక ఇందులో వాళ్ళు చూసింది బ్రాహ్మణ వర్గానికి నుంచి ఇద్దరు, మిగతా వర్గాల నుంచి పర్వేష్ సింగ్ వర్మ లాంటి వాళ్ళు జాటు కులస్తులు వాళ్ళు ఆ కులం నుంచి ఒక ఇద్దరు, ఇటు పక్కన మరి వైశ్య కులం నుంచి ఇద్దరు, బాగా పోటీ పడ్డ వాళ్ళు ఈ మూడు కులాలు ఉన్నాయి. మహిళల్లో కూడా ముగ్గురు నలుగురు గెలిచారు. మొత్తం ఢిల్లీ అసెంబ్లీలో ముగ్గురు పోటీ పడ్డారు, ఇద్దరైతే ప్రధానంగా పోటీ పడ్డారు. మళ్ళీ వైశ్య సామాజిక వర్గంలో కూడా ఇద్దరు పోటీ పడ్డారు, ఒక పురుష అభ్యర్థి, ఒక స్త్రీ అభ్యర్థి. అప్పుడు ఏం చేశారంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు వైశ్య వర్గం నుంచి ఎంపిక చేసినట్టు ఉంటుంది, మహిళకు అధికారం ఇచ్చినట్టు ఉంటుంది. అంటే రెండు, వైశ్య వర్గానికి కులం పరంగా సామాజిక పరంగా ఒకటి, రెండోది వైశ్య వర్గంలోని మహిళకి ఇస్తే మరి రెండు అర్హతలు ఉంటాయి కదా, మహిళకి ఇచ్చినట్టు ఉంటుంది, వైశ్య వర్గానికి ఇచ్చినట్టు ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ కలిసినాయి కనుక అంటే సోషల్ ఇంజనీరింగ్లో గతంలో హర్యానాలో ఎట్లా చేశారో, ఎట్లా చేసి సాధించి మూడో హ్యాట్రిక్ సాధించారు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీద అప్పర్ హ్యాండ్ సాధించారు. ఇక్కడ కూడా ఢిల్లీ కేంద్రంగా ఉంటుంది కనుక ఢిల్లీలో మరొక అధికార కేంద్రం ఎదగద్దు అని కూడా అనుకుంటా. ఉదాహరణకు చెప్పాలంటే నిజంగా మనకు అసెంబ్లీ సభ్యుల మద్దతు, ఇది ఎమ్మెల్యేల మద్దతు కరెక్ట్గా సేకరిస్తే పర్వేజ్ వర్మ ముఖ్యమంత్రి కావాలి, అవుతాడు కూడా. ముఖ్య మొత్తం ఉన్న నలభై ఎనిమిది మందిలో రహస్య ఓటింగ్ జరిపితే పర్వేజ్ వర్మనే ముఖ్యమంత్రిగా ఎంపిక అవుతారు. కానీ పర్వేజ్ వర్మ అనే ఇంకొక అధికార కేంద్రాన్ని ఎదగొద్దు అనుకుంటున్నది బీజేపీ. ఒకటి నెంబర్ వన్. అంటే స్వార్థం ఏంటంటే ఏం లేదు, మహిళ అయితే చెప్పే చేతుల్లో ఉంటుంది చెప్పినటువంటిది. అంటే మహిళను అవమానించడం కాదు, కానీ పెద్దగా రాజకీయ నేపథ్యం ఉన్నా కూడా, అంటే ఢిల్లీ, దక్షిణ ఢిల్లీ ముఖ్య మన మేయర్గా పనిచేసింది ఆమె, విద్యార్థి నాయకుడు కలిగేది, ఎక్కడ నాయకత్వ లోపం ఎక్కడా లేదు. కానీ కేజ్రీవాల్ను ఓడించిన పర్వేజ్ వర్మకే ముఖ్యమంత్రిత్వం వస్తుంది అనుకున్నారు. కానీ అక్కడ ఏమైందంటే పర్వేజ్ వర్మను పెడితే అంత ధీటుగా ఉన్న ఉపాధ్యాయు కూడా మరి పార్టీ మీద బాగా పట్టున్న ఆయన కూడా పోటీ పడతాడు. మరి ఇద్దరు పోటీ పడితే దోనో లడైతో లడైకో లడైతో తీనోకి ఫాయిదా హోతా అన్నట్టు మరి ఇద్దరు పోటీ పడితే మధ్యన ఇంకొకరు కూడా చేరొచ్చు. ఈ ముగ్గురు మధ్యన పోటీ పెట్టింది దానికన్నా ఆ ముగ్గురిని పక్కన పెట్టి మహిళను ఎంపిక చేస్తే ఏ బాధ ఉండదు అనుకుంటున్నారు. అందుకనే ఇవాళ బాగా ప్రధానంగా పోటీ పడి ముఖ్యమంత్రి అవుతారు అనుకున్న పర్వేజ్ వర్మనేమో ఇటు పక్కన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేశారు. అంటే రెండు సమ సమంగా చేయడం అన్నట్టు. అంటే ఒక మహిళను ముఖ్యమంత్రిగా పెట్టినప్పుడు ఇంకో పురుషుడిని కొంచెం సామాజిక వర్గ పరంగా కానీ ఇతరత్ర పలుకుబడి గల ఎమ్మెల్యేలో పలుకుబడి గల వాళ్ళకి కానీ అట్లాగే కొంత పరిపాలనా అనుభవం విషయానికి వస్తే ఇద్దరు సమానమే, పెద్దగా తేడా ఏం లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే rekha guptaకే ఎక్కువ పరిపాలనా అనుభవం ఉన్నట్లు లెక్క, ఎందుకంటే దక్షిణ ఢిల్లీ మేయర్గా చేసింది కనుక. ఇవన్నీ చూసుకుంటే ఒకసారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చెయ్యి, గతంలో మనకు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు డిప్యూటీ ముఖ్య సీఎంగా చేసిన సందర్భాలు మనం మహారాష్ట్రలో చూసినాం. చాలా ఓపికతో మరి షిండే మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనకు దేవేంద్ర ఫడ్నవీస్ కనపడతారు. ఇవాళ ఆ ఓపికని ఇవాళ తనను ముఖ్యమంత్రి చేసింది. అంటే బీజేపీలో క్రమశిక్షణ పాటిస్తారు. అంటే పొత్తులో భాగంగా మహారాష్ట్రలో ఏం జరిగిందో ఇక్కడ కూడా పొత్తులో భాగంగా ఏం కాదు, మొత్తం బీజేపీ పార్టీ గెలిచింది. కానీ బీజేపీలో కూడా సంయమనం పాటించాలి, లేకపోతే ఒక్కోసారి అకమించి కొంత ప్రచారం ఎక్కువ చేసినా కూడా ఎక్కడ అడ్డుకట్ట వేయాలనో అక్కడ బీజేపీ వాళ్ళు అడ్డుకట్ట వేస్తారన్న మంచి ఉదాహరణ పర్వేజ్ వర్మ కాకుండా ఉండడానికి. పర్వేజ్ వర్మ ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యమంత్రి అయినా అన్నట్టు ఫీల్ అయ్యిండు. కొంతవరకు కొంత తృణీకార భావం కనిపించిందని బీజేపీ వాళ్ళకి అనిపించింది అంటున్నాను నేను. వాళ్ళ మనసులో జొరి చూడలేను, కానీ బీజేపీ వాళ్ళకు కూడా ఏమైందంటే పర్వేజ్ వర్మను పెడితే రేపు పొద్దున్న ఢిల్లీలో ఇంకో అధికార కేంద్రం ఏర్పడుతుంది. ఎప్పుడైనా ఢిల్లీలో ప్రధానమంత్రి తర్వాత కేంద్ర ప్రభుత్వానికి విలువ ఉన్న విలువ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. ఎప్పుడు కూడా సబ్ సబ్మిసివ్ ధోరణిలో ఉండాల్సి వస్తుంది. అదే ప్రతిపక్షం వచ్చినప్పుడు తప్పలేదు, కేజ్రీవాల్ ఎదుర్కొన్నాడు, ఎదుర్కోలేదు, రకరకాల బాధపడ్డాడు. కానీ ఇప్పుడు కేంద్రం చెప్పినట్టు రాష్ట్రంలో ముఖ్యమంత్రి వినాలి కనుక పార్టీ విత్ ఇన్ the పార్టీలో కూడా ముఖ్య వినయ ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు. అంటే వినయ ముఖ్యమంత్రి అంటే డూడు బసవని ఏం కాదు, ఏది rekha gupta. ఖచ్చితంగా యువతి, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో మధ్య వయసుకు అంటాం, యాభై రాజకీయాల్లో యాభై సంవత్సరాలు అంటే మధ్య వయసు అంటాం. కనుక ఆ రకంగా చూసుకుంటే అనుభవం ఉన్నది కదా, చిన్న పాలన అనుభవం ఉన్న ఢిల్లీ మీద ఉన్నది, పట్టున్నది, అట్లాగే హర్యానా నుంచి బేస్ ఉన్నది కనుక ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు కర్ణుని చావుకి ఎందుకు కారణాలు అన్నట్టు వర్మ పర్వేజ్ వర్మ ముఖ్యమంత్రి కాకపోవడానికి కూడా అన్ని కారణాలు ఉన్నాయి. అంటే పర్వేజ్ వర్మ ఎంత సమర్థుడో ఆయన వ్యతిరేకించే వారు కూడా అదే పార్టీలో ఉంటారు కదా. కనుక ఈ వ్యతిరేకము అనుకూలం మధ్యన ఒకదాన్ని చీల్చడానికి అనుకొని ఈ ఎవరికి వ్యతిరేకంగా ఎవరికి అనుకూలం కాదు అనే మహిళను పెడితే అప్పుడు ఆటోమేటిక్గా సంయమనం సాధించవచ్చు అనే ఒక స్ట్రాటజీ కూడా కనపడుతుంది. ఇలా మూడు అంశాలు, ఒకటేమో కుల వర్గీకరణ, కులం యొక్క ప్రభావం, అందులో ఒకే దెబ్బకు రెండు పిట్టలను మహిళ, వైశ్య వర్గం, ఈ రెండు కలిసి వచ్చినాయి ఆమెకు. రెండోది చదువు కూడా పర్వేష్ వర్మ బాగానే ఉంది, ఈమె కూడా బాగానే ఉంది చదువు. లుకలుకలు లేకుండా, పార్టీలో లుకలుకలు లేకుండా ఒక మధ్య మార్గంగా నడిపించే ఉంటుంది ఉంటుంది. రెండోది ఏంటంటే హర్యానా నేపథ్యం ఉన్నది. ఇట్లా కులము, సామాజిక వర్గము, దాంతోపాటు మనకు రాష్ట్రాల ప్రాంతీయము, ఇవన్నీ కలిపి మహిళ అంటే ప్లస్ కూడా, ఇది ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అన్నట్టు మహిళ, ఈ మూడు కలిసి ఇవాళ రేఖా గుప్తాకు సానుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఉదాహరణ చెప్పాలంటే గతంలో సుష్మా స్వరాజ్ నుంచి మొదలు పెడితే షీలా దీక్షిత్ కానీ, అతిషి కానీ, ఇప్పుడు ఉన్న ఈ కానీ ఆ లెక్కన పదిహేను ఏళ్ళు ఆమె చేసింది. కానీ వాళ్ళందరూ కలిస్తే గతంలో ముఖ్యమంత్రులు మహిళా ముఖ్యమంత్రి సంవత్సరం కూడా కాదు. కనుక ఇవాళ ఏదైతే rekha gupta ఎన్నికైందో ఆమెకు సానుకూల పరిణామాలే ఉంటాయని నేను అనుకుంటున్నాను. పర్వేష్ వర్మ కొంచెం అటు ఇటుగా ఉన్నా సర్దుకుపోవడానికి కానీ, లేకుంటే పార్టీలోని అసెంబ్లీ సభ్యులను సంయమనపరచడానికి కానీ ఉంటాడు అనుకుంటున్నాను. ఇక ముందు ఈ పొరపాటు చేయాలనుకుంటున్నాను. గతంలో రెండు వేల మన తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది దాకా ముగ్గురు ముఖ్యమంత్రులను మార్చిన ఇదే పార్టీ ఇప్పుడు ఈమెను ఐదేళ్ళు కొనసాగిస్తుందా, లేకపోతే మరి రెండున్నర రెండున్నర ఏళ్ళని పర్వేష్ వర్మతో ఏమైనా లోపాయికారి ఒప్పందం ఉందా అనేది భవిష్యత్తులో తేలబోతుంది. ముఖ్యమంత్రులను మారిస్తే మాత్రం గత అనుభవమే బీజేపీకి ఎదురవుతుంది. ఈసారి మార్చరు అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. ఏదైనా సరే మన rekha gupta నాలుగవ మహిళా ముఖ్యమంత్రి, తొమ్మిదవ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారికి మన తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరి మహిళా ముఖ్యమంత్రి లేచింది మహిళా లోకం అన్నట్టు మరి ఢిల్లీని అభివృద్ధి చేస్తారా, సంక్షేమ పథకాల అమలు ఎట్లా చేస్తారు, అలవిగాని హామీలు ఇచ్చిన బీజేపీ హామీలను ఎట్లా నెరవేరుస్తారు, అది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఇవన్నీ ముందుంది ముసళ్ళ పండుగ అని నేను అనుకుంటున్నాను. నమస్కారం.